Anil Ravipudi entertainment మూవీస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారడని చెప్పాలి. స్టార్ హీరో సైతం ఈయనతో కలిసి చేయటానికి ముందుకొస్తున్నారంటే ఆయన క్రేజ్ ఎలా ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఇంత స్థాయికి ఎదిగిన anil ravipudi కెరియర్ మొదట్లో ఎన్ని కష్టాలు పడ్డాడో తెలుసా? ఒక నార్మల్ పర్సన్ అయినా ఇతను డైరెక్టర్గా ఎలా మారాడు? అసలు తమన్నాకి అనిల్కి ఉన్న గొడవేంటి? మెహరీన్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వడానికి అనిల్కి ఉన్న సంబంధమేంటి? తను ప్రేమించిన అమ్మాయి ఫ్రెండ్ని ఎందుకు పెళ్లి చేసుకున్నాడని నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. anil ravipudi ఇతను 1982 నవంబర్ 23న ఆంధ్రప్రదేశ్లోని చిలుకూరి వారి పాలెంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. తండ్రి బ్రహ్మయ్య, తల్లి అనంతలక్ష్మి. ఇతనికి రాధిక అనే అక్క కూడా ఉంది. ఇక ఇతని తండ్రికి అనిల్ పుట్టిన 2 సంవత్సరాలకే ఆర్టీసీలో బస్ డ్రైవర్గా జాబ్ రావడంతో మహబూబ్ నగర్లోని అమర్వాయ అనే ఊరికి కుటుంబ సమేతంగా వచ్చి స్థిరపడ్డారు. అలా ఆ తర్వాత తనకి తరచూ ట్రాన్స్ఫర్ అవుతూ ఉండడంతో ఇలా అయితే పిల్లల చదువు పాడవుతుందని కుటుంబాన్ని అద్దంకిలో సెట్ చేశాడు. ఇక అనిల్ తన స్కూలింగ్ని అద్దంకిలోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువుల్లో చురుగ్గా ఉన్న అనిల్కి చిన్నప్పటి నుండి సినిమాల్లో యాక్ట్ చేయాలని, ఫేమస్ అవ్వాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది. ఇక అదే సమయంలో ఇతని బాబాయ్ అయిన పిఏ అరుణ్ ప్రసాద్ పవన్ కళ్యాణ్తో తమ్ముడు, తమిళ్లో విజయ్తో బద్రీ మూవీస్కి డైరెక్టర్గా చేయడంతో అవి రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్గా దూసుకుపోవడం చూసిన అనిల్ తన బాబాయ్ సపోర్ట్తో సినిమాల్లో హీరో అవ్వాలనుకున్నాడు. కానీ తన తల్లిదండ్రులు మాత్రం ఎడ్యుకేషన్ పూర్తయ్యేంత వరకు సినిమాల జోలికి వెళ్లకూడదని చెప్పడంతో తనకి వేరే దారి లేక తన దృష్టిని చదువులపై మళ్లించాడు. అలా గుంటూరులో తన ఇంటర్ పూర్తయ్యాక విజ్ఞాన్ ఇంజనీరింగ్ కాలేజ్లో సిఎస్సిలో జాయిన్ అయ్యాడు. అక్కడే శ్వేత అనే తన క్లాస్మేట్తో అనిల్కి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారి వారిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అలా వీరిద్దరి మధ్య ఏం జరిగినా శ్వేత తన బెస్ట్ ఫ్రెండ్ అయిన కరణం భార్గవితో పంచుకునేది. ఇదిలా ఉంటే అనిల్ కాలేజ్ డేస్లో తన టీంతో కలిసి కల్చరల్ ప్రోగ్రామ్స్లో కామెడీ డ్రామాలు, స్కిట్స్ లాంటివి చేయటంతో వాటికి మంచి రెస్పాన్స్ వచ్చి ప్రైజెస్ని కూడా గెలుస్తూ ఉండేవాడు. దీంతో తను ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి తనేంటో ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు. ఇక అలా సినిమాల్లోకి వెళ్లే విషయంలో శ్వేతకి అనిల్కి మనస్పర్ధలొచ్చి గొడవలు మొదలవడంతో వీరిద్దరూ బ్రేకప్ చేసుకుని విడిపోయారు. ఈ క్రమంలోని తన బీటెక్ కూడా పూర్తవడంతో జాబ్ చేయడం ఇష్టం లేని అనిల్ తన బాబాయ్ అప్పటికే బాలకృష్ణతో భలేవాడివి బాసు, కన్నడలో సుదీప్తో చందు కిచ్చా సయ్యా అనే మూవీస్ చేస్తూ సక్సెస్ఫుల్గా దూసుకెళ్తూ తెలుగులో నవదీప్తో గౌతమ్ ఎస్ఎస్సి మూవీని 2004లో ప్లాన్ చేశారు. దీంతో తన తల్లిదండ్రులను ఒప్పించి హైదరాబాద్కి వచ్చిన అనిల్ తన బాబాయ్ అరుణ్ ప్రసాద్ని కలిసి తను సినిమాల్లో హీరో అవ్వాలనుకుంటున్నట్టు చెప్పగా అందుకు అతను ముందు ఇండస్ట్రీ గురించి పూర్తిగా తెలుసుకోమని, ఆ తర్వాత హీరో అవ్వాలా లేక డైరెక్టర్ అవ్వాలా అనేది ఆలోచించుకోమని చెప్పి తను వర్క్ చేస్తున్న గౌతమ్ ఎస్ఎస్సి మూవీకి ప్రీ ప్రొడక్షన్ నుండి షూటింగ్ పోస్ట్ ప్రొడక్షన్ వరకు అన్నిట్లోనూ అనిల్ని ఇన్వాల్వ్ చేశాడు. ఇక గౌతమ్ ఎస్ఎస్సి మూవీ 2005 డిసెంబర్ 3న రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకున్న ఆ తర్వాత అరుణ్ ప్రసాద్ గారు కొంతకాలం డైరెక్షన్ ఫీల్డ్కి బ్రేక్ ఇచ్చి అనిల్ని విఎన్ ఆదిత్య గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ చేయించారు. అలా నాగార్జున యొక్క బాస్ మూవీకి వర్క్ చేస్తూ శౌర్యం, హ్యాపీ హ్యాపీగా అనే మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తూ అసిస్టెంట్ రైటర్గా కూడా చేసినా ఎక్కడా తనకి చేసేందుకు మాత్రం ఛాన్సులు రాలేదు. ఇక అలా తనకి కందిరీగా మూవీకి డైరెక్టర్ సంతోష్ శ్రీనివాస్తో ఉన్న మంచి స్నేహం కారణంగా అందులో యాక్ట్ చేయాలనుకున్న కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ పాత్ర సప్తగిరికి వెళ్లడం జరిగింది. ఇక అలా ప్రతి ఒక్కరిని ఛాన్సులు అడగలేక తన డైరెక్టర్ అయ్యి ఫేమస్ అయ్యాకే యాక్ట్ చేయాలని, అప్పటి వరకు యాక్టింగ్ జోలికెళ్లకూడదని డిసైడ్ అయిన అనిల్ తన దృష్టిని డైరెక్షన్ వైపు మళ్లించాడు. ఇక అలా ట్రై చేస్తున్నప్పుడే దరువు, మసాలా, ఆగడు, పండగ చేసుకో మూవీస్కి డైలాగ్ రైటర్గా చేస్తూ బిజీగా ఉండేవాడు. ఇక ఈ క్రమంలోనే అనిల్ ఒక్కసారి తన ఫ్రెండ్ పెళ్లి కోసం ఊరికెళ్ళగా తన బీటెక్ ఫ్రెండ్స్ అందరూ అక్కడికి రావడం జరిగింది. అలా తన ex girl friend close friend అయిన భార్గవి కూడా అక్కడికి రావడం, మాట మాటల్లో భార్గవి అనిల్తో తనకి జాబ్ చేయడం ఇష్టం లేదని, పెళ్లి చేసేందుకు ఇంట్లో వారు అబ్బాయిని చూస్తున్నారని చెప్పగా అందుకు అనిల్ ఆ చేసుకునే పెళ్ళేదో తననే చేసుకోవచ్చు కదా అని అడగ్గా భార్గవి కొంత టైం తీసుకుని ఆలోచించి ఫైనల్గా అనిల్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. ఇక అలా కొన్ని రోజుల తర్వాత వారిద్దరూ తమ ప్రేమ గురించి ఇరు కుటుంబ సభ్యులకి చెప్పగా వాళ్ళు కూడా ఈ పెళ్లికి ఒప్పుకొని 2012లో భార్గవికి అనిల్ రావిపూడికి పెళ్లి జరిపించగా పెళ్లి తర్వాత వీరు హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయ్యారు. ఇక అలా భార్గవి గారు IT కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటే అనిల్ డైరెక్టర్ అవ్వాలని పట్టువదలని విక్రమార్కుల్లా ట్రై చేస్తూ ఉండేవాడు. అలా తను రాసుకున్న పటాస్ మూవీ స్టోరీని ముందుగా హీరో రవితేజకు చెప్పగా తన డేట్స్ లేని కారణంగా ఒప్పుకోలేదు. అలా ఆ తర్వాత మహేష్ బాబు, రామ్, గోపీచంద్ ఇలా చాలామంది హీరోల్ని అప్రోచ్ అయినా డైరెక్షన్లో ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని అనిల్కి ఎవ్వరూ కూడా డేట్స్ ఇచ్చేందుకు ముందుకి వచ్చేవారు కాదు. ఇక ఈ క్రమంలోనే అనిల్ భార్గవి వారి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అబ్బాయి ఒక అమ్మాయి కూడా జన్మించారు. ఇదిలా ఉంటే పిల్లలు పుట్టాక కుటుంబ బాధ్యతలు పెరగడంతో అనిల్కి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డాడు. ఇక ఈ క్రమంలోనే కొంతమంది టెక్నీషియన్స్ స్టోరీ బాగుంటే కళ్యాణ్ రామ్ కొత్త డైరెక్టర్లని కూడా ఎంకరేజ్ చేస్తున్నాడని, వీలైతే తను కూడా ప్రొడ్యూస్ చేస్తున్నాడని చెప్పడంతో అనిల్ 2012లో కళ్యాణ్ రామ్ని కలవగా అప్పటికే తను హోమ్ 3D అనే మూవీకి ప్రొడ్యూసర్గా హీరోగా చేయడంతో కళ్యాణ్ రామ్ ఇప్పుడు ప్రొడ్యూస్ చేయలేనని, స్టోరీ బాగుంది కాబట్టి ఎవరైనా ప్రొడ్యూసర్ దొరికితే ఖచ్చితంగా డేట్స్ ఇస్తానని, లేదంటే 2 years wait చేస్తే తనే ప్రొడ్యూస్ చేస్తానని ప్రామిస్ చేయడంతో అనిల్కి కళ్యాణ్ రామ్ తప్ప వేరే ఆప్షన్ లేకుండా పోయింది. అలా ఇండస్ట్రీకి వచ్చి 10 సంవత్సరాలైనా అనిల్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నా అంతలా డబ్బులు రాకపోయేసరికి తన భార్య సంపాదన మీదే కుటుంబం ఆధారపడి ఉండింది. ఇక ఆ మధ్యలో ప్రొడ్యూసర్ కోసం ఎంత వెతికినా ప్రయోజనం లేకపోవడంతో ఇండస్ట్రీని వదిలేసి జాబ్ చేసుకోవాలనుకున్నాడు. కానీ ఒకసారి రుచి చూసిన నాలుక అదే రుచి కావాలన్నట్లు ఇండస్ట్రీకి దూరంగా వెళ్ళి మరో పనిని వెతుక్కోలేకపోయాడు. ఇక అలా 2 years గడిచాక ఒకరోజు కళ్యాణ్ రామ్ అనిల్కి కాల్ చేసి ఆఫీస్కి పిలవగా తనకి చెప్పిన పటాస్ స్టోరీని చేద్దామని చెప్పి 7 కోట్ల రూపాయల బడ్జెట్తో ఆ మూవీని స్టార్ట్ చేయగా అనిల్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. దీంతో ఆ మూవీ తన సత్తా చాటుకోవాలని ప్లాన్ చేసి అందులో చిన్నగా ఒక గెస్ట్ రోల్ని కూడా చేయటం ద్వారా అనిల్ తన నటన అరంగేట్రం కూడా చేశాడని చెప్పొచ్చు. ఇక ఈ మూవీని 2015 జనవరి 23న రిలీజ్ చేయగా 28 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్ అవడంతో పాటు ఇటు కళ్యాణ్ రామ్కి అటు అనిల్ రావిపూడికి మంచి గుర్తింపు వచ్చి బెస్ట్ డైరెక్టర్గా సైమా అవార్డుని కూడా అందుకున్నాడు. ఇదిలా ఉంటే పటాస్ మూవీకి డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించిన దిల్ రాజుకి అనిల్ హార్డ్ వర్క్ టాలెంట్ నచ్చి నెక్స్ట్ మూవీ స్టోరీ ఉంటే చెప్పమనగా తన దగ్గర ఉన్న సుప్రీం మూవీ స్టోరీని చెప్పడంతో అది దిల్ రాజుకి బాగా నచ్చి సాయి ధరమ్ తేజ్ని హీరోగా, రాశి ఖన్నాని హీరోయిన్గా పెట్టుకొని ఆ మూవీని స్టార్ట్ చేశారు. ఇక ఈ మూవీ చేస్తున్నప్పుడే అనిల్కి రాశి ఖన్నాకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ కలిసి పార్టీస్, ఫంక్షన్స్ అని వెళ్తూ టెంపుల్స్కి కూడా వెళ్ళి పూజలు చేయడంతో త్వరలోనే వీరి రిలేషన్ని అఫీషియల్గా చేయబోతున్నారని అందరూ అనుకున్నారు. ఇక సుప్రీం మూవీ 15 కోట్లతో నిర్మించగా 2016లో రిలీజ్ అయి 44 కోట్ల రూపాయలతో కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్ అయింది. అలా ఆ తర్వాత రవితేజతో చేసిన రాజా the great మూవీలో కూడా ముందుగా రాశి ఖన్నాని హీరోయిన్గా ఫిక్స్ చేసిన ఆ తర్వాత మెహరీన్తో పెరిగిన మంచి పరిచయం కారణంగా రాశి ఖన్నాకి అందులో ఐటెం డాన్సర్గా ఛాన్స్ ఇవ్వడంతో వీరిద్దరికి మనస్పర్ధలొచ్చి గొడవలు మొదలై అప్పటి నుంచి రాశి ఖన్నా అనిల్తో ఉన్న రిలేషన్కి పులుస్టాప్ పెట్టేసి తమిళ్ మూవీస్ వైపు తన దృష్టిని పెట్టింది. కానీ అదంతా పట్టించుకొని అనిల్ మెహరీన్తో ఉన్న మంచి పరిచయం సాన్నిహిత్యంగా మారి ఆమెను తనకు తెలిసిన డైరెక్టర్స్కి రికమెండ్ చేస్తూ F2 మూవీలోనూ ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఇక ఈ క్రమంలోనే మెహరీన్ రాజకీయ నేత అయిన భవ్య బిష్నోయి ప్రేమించి అతనితో ఎంగేజ్మెంట్ చేసుకున్నా కూడా పెళ్లికి ఒక నెల ఉందనగా ఆ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది. ఇందుకు కారణం anil ravipudi యొక్క F3 movie అనే టాక్ కూడా వినిపించింది. ఎందుకంటే మెహరీన్ పెళ్లి తర్వాత మూవీస్లో చేయకూడదనే కండిషన్తోనే ఎంగేజ్మెంట్ చేసుకోగా తనకి అనిల్తో ఉన్న మంచి సాన్నిహిత్యం కారణంగా F3 మూవీకి సైన్ చేసి షూటింగ్లో పాల్గొనడంతో భవ్య బిష్నోయ్ మెహరీన్తో జరిగిన ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేశాడు. ఇక అలా F3 movie release అయిన తర్వాత అనిల్ మెహరీన్ గురించి మీడియాలో హల్చలవ్వడంతో అనిల్ కుటుంబంలో మనస్పర్ధలు వచ్చి గొడవలు మొదలయ్యాయి. దీంతో అనిల్ మెహరీన్కి సపోర్ట్ చేయకుండా ఆమెతో మూవీస్ చేయడం ఆపేశాడు. అలా ఇప్పుడు మెహరీన్కి ఛాన్స్ లేక ఇంట్లో ఉండే పరిస్థితి వచ్చిందనే చెప్పొచ్చు.
ఇదిలా ఉంటే తమన్నా anil ravipudi డైరెక్షన్లో F2 F3 మూవీస్లో చేస్తూ మహేష్ బాబు నటించిన సరిలేరు నీకెవ్వరు మూవీలో ఐటమ్ డాన్సర్గా కూడా చేయటంతో వీరిద్దరికీ మంచి స్నేహం ఉండేది. ఈ క్రమంలోని బాలకృష్ణతో చేసిన భగవంత్ కేసరిలో అనిల్ తమన్నాతో ఒక ఐటమ్ సాంగ్ని ప్లాన్ చేసి అందుకు కావాల్సిన సెట్ని కూడా రెడీ చేసి షూటింగ్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడే తమన్నా షూటింగ్ సెట్కి రాకుండా ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో ఆ రోజు షూట్ మొత్తం క్యాన్సిల్ అయ్యి చాలా వరకు నష్టం రావడంతో వీరిద్దరికి అప్పటి నుండి గొడవలు మొదలై మూవీస్ చేయడం ఆపేశారు. అంతేకాకుండా ఆ మూవీలో ఐటమ్ సాంగ్ లేకుండా రిలీజ్ చేయడం గమనార్హం. ఇక అలా భగవంత్ కేసరి మూవీ రిలీజ్ అయ్యి ఒకే టాక్ తెచ్చుకున్నా ఇప్పుడు సంక్రాంతికి వచ్చిన మూవీతో మూడోసారి వెంకటేష్తో కలిసి వర్క్ చేయడం విశేషం. వీరి కాంబినేషన్లో సంక్రాంతికి వస్తున్న మూవీ ప్రేక్షకుల ముందుకి రాగా మంచి ఆదరణ పొందింది. ఈ క్రమంలోని anil ravipudi మాట్లాడుతూ వెంకటేష్తో ఇదివరకే తామిద్దరూ F2 F3 సినిమాలు చేయగా అవి మంచి సక్సెస్ అయ్యాయని, దీంతో వారిద్దరికీ మంచి బాండింగ్ ఏర్పడిందని, తను వెంకటేష్తో మరో 10-12 సినిమాలు చేసే అవకాశాలున్నాయని చెప్పడంతో ఇప్పుడు ఇతని వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఇదిలా ఉంటే ఎప్పుడైతే అనిల్ డైరెక్షన్ జనాలకి బోర్ కొడుతుందో అప్పుడు తను ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆర్టిస్ట్గా సినిమాల్లోకి వస్తాడని, అప్పటి వరకే తన మూవీస్లో క్యామియో రోల్స్నే చేస్తూ ఉంటాడని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకోవడం గమనార్హం. ఇక ఇప్పటివరకు అనిల్ 8 సినిమాల్ని డైరెక్ట్ చేయగా ఇతని డైరెక్షన్కి ఒక సైమా అవార్డుతో పాటు ఒక సంతోషం అవార్డుని కూడా అందుకున్నాడు. anil ravipudi డైరెక్షన్ చేసిన సినిమాల్లో మీ ఫేవరెట్ ఏదనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.